వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి కొట్టి ఈ ముక్కలను గ్రైండర్ పట్టుకున్నాం. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి.
గుద్దతో దేక్తా చూడు, అప్పుడు చల్లబడ్డది.
ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో కరిగించుకోవాలి. బెల్లం కరిగింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకొని వడగోసుకోవాలి. బెల్లాన్ని వడగట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని ఆనకం పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఆనకం పట్టాలి. బెల్లాన్ని ఆనకం వచ్చేదాకా ఊరికే ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇదిగో మరుగుతుంది, బెల్లం ఆనకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి ఇలా. ఇప్పుడు బెల్లం ఆనకం వచ్చింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కాజు, కిస్మిస్, బాదాం ఈ గ్రైండర్ పట్టుకున్న పచ్చి కొబ్బరి ఇందులో పోసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. దీన్ని పచ్చి కొబ్బరి లడ్డు తయారు చేసుడు అంటారు. మొత్తం కలగలుపుకోవాలి, ఏం లేకుండా అంతా కలపాలి. వేడి విన్నే కలపాలి, చల్లారితే గట్టి పడుతుంది. వేడి విన్నే కలపాలి. ఇలా చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. ఇలా మొత్తం చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. ఈ కొబ్బరి అనగం పట్టిన కొబ్బరి మొత్తము ఇలానే ముద్దలు కట్టుకోవాలి. పచ్చి కొబ్బరి లడ్డూలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. ఇలా ఎందుకంటే అన్నీ వేసినాము, యాలకులు అవి ఇవి మంచి వాసన వస్తున్నాయి. ఈ పచ్చి కొబ్బరి లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది.